ప్రభోదయం అందరికీ ప్రయత్నాడన్ని బాగున్నారా ఇద్ద దానము రెండో కొన్ని పత్రిక అధ్యాయము తొమ్మిదో అసలము నా కృప చాలును ఉది కా సమయంలోని అపోస్ట్ పౌల ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నారండి అపోస్ట్ పౌలు దేవుని తర్వాత మాదిరిగా ఈ లోకంలోనే మన కోసము బ్రతికిన వ్యక్తి అయితే ఆయన జీవితంలోని అనేకమైన మేలు దేవుడు చేసి ఉన్నారు ఆయన కష్టం వచ్చినప్పుడు బాధలు వచ్చినప్పుడు వచ్చినప్పుడు దేవునికి ప్రత్యుత్తరం ఇమ్మని అడిగినప్పుడు ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడు నా కృపనికి చాలును అని చెప్పి ఆయన జీవితంలో అనేకమైన మేలు చేశారు అలాగే కష్టం ఉందా బాధ ఉందా వేదన ఉందా సమస్యలో ఉన్నావా అయితే ఆ సమస్యలన్నీ కూడా దేవుని కృప మాత్రమే తీర్చగలదండి ఆయన కృప నిత్యమైనది ఆయన కృప ఘనమైంది ఆయన కృప శాశ్వతమైనది ఆయన కృప శాశ్వతంగా ఉండేది ఆయన కృప అయితే మన జీవితంలో ఆశ్చర్యమైన కార్యాలు జరిగించేది కాబట్టి ఆ కృపని కావాలనుకుంటే ఆనాడు అపోస్టైన పౌలు ప్రార్థించినట్టుగా మనం కూడా ప్రార్థిస్తే గొప్ప కార్యాలు మనం కూడా చూడగలుగుతామండి కాబట్టి ప్రార్థన చేసుకుందాం నిషయాన్ని కొందనాలు చెల్లిస్తున్నాం ప్రభా ఆనాడు అపష్టమైన పౌల జీవితంలో మా జీవిత జీవితం ద్వారా ప్రభా అయ్యా మా బ్రతుకులో మీరు అనేకమైన మేలు చేస్తున్న దేవుడు ఆనాడ తండ్రి అపష్టమైన పౌల ద్వారా ప్రభా నా కృప నీకు చాలును ఎందుకంటే ప్రభా ఈ లోకంలో మాకు అస్తుల అంతస్తున్నా స్థిరంగా ఉండవు కానీ నీ అయితే మాకు నిత్యం ఉండేది ఆ కృపతో మమ్మల్ని నింపవలసిగా వేడుకుంటూ నజరనే స్నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి ఆమె